సూర్యాపేట జిల్లా మోతే మండలం నామవరం గ్రామంలోని భారీ వర్షాల కారణంగా నష్టంపై సూర్యాపేట జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖల మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోదాడ తుంగతుర్తి నియోజకవర్గాల శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్, స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు నల్గొండ కుందూరు రఘువీర్రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు, కోదాడ శాసనసభ్యురాలు మందుల సామ్యల్ తుంగతుర్తి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సాగునీటి, విద్యుత్ శాఖ, are and B, Panchayati Raj, ఇతర శాఖలకు సంబంధించిన అధికారులు క్షేత్రస్థాయిలో గత మూడు రోజుల నుంచి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల్ని ఆదుకునే ప్రయత్నం చేసి ప్రాథమికంగా సూర్యాపేట జిల్లాలో జరిగిన ప్రాణ, ఆస్తి, పశు నష్టము, ఆస్తుల యొక్క నష్టాన్ని అంచనా వేసుకొని కలెక్టర్ గారి నేతృత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమీక్ష సమావేశంలో వారు ప్రాథమిక నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ ప్రాథమిక అంచనాల ప్రకారం సూర్యాపేట జిల్లాలో ఇద్దరు మనుషులు చనిపోవడము, దాదాపుగా ఇరవై ఒక్క చెరువులు తెగడము, పదిహేను గ్రామాలలో నాలుగు వందల ఎనభై మందిని ఇతర ప్రాంతాలకు తరలించడము, ఇరవై వేల ఎకరాలలో పంట నష్టం జరగడము, అదేవిధంగా పశువులు ఏడు చనిపోవడము, ఇతర మేకలు ఇలాంటివి కూడా చనిపోవడము, ఏడు పక్కా ఇళ్ళు కూలిపోవడము, ముప్పై మూడు కచ్చా ఇళ్ళు కూలిపోవడము, అదేవిధంగా హైదరాబాద్ విజయవాడ హైవే దారి కూడా పూర్తిగా దెబ్బతినడము, ఇతర చాలా విషయాలు ఈరోజు ఈ ప్రాథమిక నివేదికలో మన ముందు పెట్టడం జరిగింది. అదేవిధంగా తుంగతుర్తిలో తుంగతుర్తిలో కూడా పశువులు చనిపోవడము, చెక్ డ్యాంలు డ్యామేజ్ అవ్వడము, అదేవిధంగా ఇల్లు కూలిపోవడము, ఇతర అంశాలను కూడా స్థానిక శాసనసభ్యులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది.
అత్యధిక వర్షపాతం వల్ల విపత్కర పరిస్థితులు ఏర్పడ్డప్పటి నుంచి ప్రభుత్వం నిరంతరం మంత్రులను, శాసనసభ్యులను క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో పెట్టి పర్యవేక్షిస్తూ, పర్యటిస్తూ ఒకవైపున ప్రజలకు సహాయాన్ని అధికారులందరినీ కూడా సమన్వయం చేసుకొని వారు క్షేత్రస్థాయిలో ఉంటే, ముఖ్యమంత్రిగా చీఫ్ సెక్రటరీని, డీజీపీ డీజీపీని డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన అధికారులను, ఇతర శాఖలను సమన్వయం చేస్తూ గత రెండు రోజులుగా రాష్ట్ర స్థాయి సమీక్షలు చేస్తూ అన్ని రకాలుగా ప్రజల్ని ఆదుకునే ప్రయత్నం చేసినాము. ఈ ప్రయత్నం.